చిన్నప్పటి నుండి దేవుని సన్నిధిలో వారిని నడిపించాలి. ఇక్కడ రాయబడిన మాట, బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పుము. ఎవరు నేర్పాలి? ఎవరు నేర్పాలి? మనమే నేర్పాలి, మనమే నేర్పాలి. ఇప్పుడు స్కూల్కి ఎందుకు పంపిస్తున్నాము పిల్లల్ని? మంచి జ్ఞానము వాళ్ళకి అబ్బుతుందని, జ్ఞానంతో పాటు వాళ్ళ భవిష్యత్తు బాగుంటుందని, అంతే కదా. స్కూల్కి వెళ్ళడం వల్ల, వాళ్ళు బాగా చదవడం వల్ల వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది, మంచి జ్ఞానం వస్తుంది అని. నిజమే, చదువుకోవడం వల్ల జ్ఞానం వస్తుంది, కానీ అది పరిశుద్ధ జ్ఞానము కాదు. తన్ను తాను పరిశుద్ధముగా కాపాడుకునే జ్ఞానము కాదు. దేవుని సన్నిధిలో వివేకముతో నడిసే జ్ఞానము కాదు. బాగానే ఉంటుంది ఆ జ్ఞానం, మంచిదే, అతని భవిష్యత్తు బాగుంటుంది చదువు వల్ల. చదువు ఎంత ఇంపార్టెంటో మన బిడ్డకి, అలాగే దేవుని గూర్చిన జ్ఞానం కూడా అంతే ఇంపార్టెంట్. దేవుని గూర్చిన జ్ఞానము పద్ధతి నేర్పిస్తుంది. దేవుని గూర్చిన జ్ఞానము ఏమవుతుందంటే ఆ బిడ్డని చక్కటి త్రోవలు, మంచి త్రోవలు నడవడానికి సహాయం చేస్తుంది దేవుని గూర్చిన జ్ఞానం. వస్త్రధారణ ఎలా చేసుకోవాలో, మనం ఎదుటివారికి మాదిరిగా ఎలా ఉండాలో, మనం ఏ విధంగా ఉంటే సమాజంలో మనకి మంచి పరువు ఉంటుందో, మనకి మంచి గౌరవం ఉంటుందో, సమాజంలో మనం గౌరవంగా బ్రతకాలంటే, పరువుగా బ్రతకాలంటే ఏ విధంగా ఉండాలో అవన్నీ కూడా బైబుల్ నేర్పిస్తుంది. చెప్పండి, ఏమి నేర్పిస్తుంది? బైబుల్ నేర్పిస్తుంది. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఈరోజు చదువుకున్న వారు కూడా గౌరవంగా మాట్లాడేవారు ఉండరు, కొంతమంది గర్వంగా మాట్లాడేవారు ఉంటారు, మాకేంటి అన్నట్టుగా ఉంటారు. కానీ బైబుల్ తగ్గింపు తత్వాన్ని నేర్పిస్తుంది, బైబులు ప్రేమను నేర్పిస్తుంది, బైబులు ఎదుటివారికి పెట్టే గుణం నేర్పిస్తుంది. అర్థమవుతుందా? బైబుల్ అన్ని విషయాల్లో కూడా తనను తాను తగ్గించుకుని ఎలా జీవించాలో నేర్పిస్తుంది. ఇంకొక మాట చెప్పనా, అద్భుతమైన మాట, కోటి రూపాయలకు సంబంధించిన మాట. బైబులు బాలుడికి ఏం నేర్పుతుందంటే ఇతరులకు మాదిరిగా ఉండి ఇతరులను వెలిగించటం నేర్పిస్తుంది. అవునే కదా? చెప్పండి. స్వార్థమైనది కనపడకుండా చేస్తుంది, స్వలాభాన్ని కోరుకోకుండా చేస్తుంది. ఎప్పుడు పక్కవారిని ప్రేమించమని చెప్తుంది, పక్కవారి కొరకు అవసరం వస్తే ప్రయాస పడమని చెప్తుంది బైబిల్. అది నేర్పించవలసింది మనమే. అందుకనే సండే స్కూళ్ళు ఉన్నాయి. సండే స్కూల్ వయసు కానించి మనం నేర్పించాలి. నువ్వు ఇంటి దగ్గర ఏం చేయాలంటే బైబిల్ చదివించడం నేర్పాలి. బైబిల్ చదువు, ఇంటికాడ వర్కులు చేసుకుంటున్నాడా లేదా అని చూస్తాం మనం. కానీ బైబిల్ కూడా చదువుతున్నాడో లేదో చూడాలి. బైబిల్ చదువు నాన్న, దేవుని జ్ఞానం వస్తుంది, బైబిల్ చదువు అని చెప్పాలి మనం. రెండు, ప్రార్థన చేసుకోమని చెప్పాలి. ఎందుకు ప్రార్థన చేసుకోమని చెప్పాలి పిల్లవాడికి? ప్రార్థన నేర్పాలి. ఇప్పుడు పిల్లలు ఎవరిని అడుగుతారు ఏమైనా కావాల్సి వస్తే? డాడీ నాకు అది కొని అంటారు, లేకపోతే మమ్మీ నాకు అది కొని అంటారు, అవునా? నాకు ఆ బట్టలు కావాలంటారు, ఇది కావాలంటారు. వాళ్ళకు మన దగ్గర ఉందో లేదో తెలియదు, మనం ఎంత కష్టపడుతున్నామో వాళ్ళకి తెలియదు. అందుకని తల్లి తండ్రులు బిడ్డలను కూర్చోపెట్టి ఒక గంట వాళ్ళతో గడపాలి ఖచ్చితంగా. గంట రెండు గంటలు వాళ్ళతో గడపాలి. మనం బిజీగా ఉంటాం, పగలంతా బిజీగా పనికి వెళ్తూ వస్తూ ఉంటాం. కాకరకాయ చిచ్చి నాకొద్దు అంటారు. ఆకలి అయితే ఖచ్చితంగా తింటాడు వాడు. ఆకలి విలువ తెలియట్లేదు కదా. ఆకలి అనేది తెలియకుండానే మనం భోజనం పెట్టేస్తున్నాం. బయటికి వెళ్తుంటే ఏవో ఒకటి తెచ్చి ఇచ్చేస్తున్నాం, లేకపోతే ఫాస్ట్ ఫాస్ట్ ఫుడ్ సెంటర్కి వెళ్ళి ఏ ఒకటి తినమంటున్నాం. ఈరోజు బయటికి వెళ్ళి తల్లిదండ్రులు ఏ ఒకటి తెస్తూనే ఉంటారు, లేకపోతే వీళ్ళ దగ్గర డబ్బులు ఉంటాయి, పది రూపాయలు ఇరవై రూపాయలు. ఖచ్చితంగా ఈరోజు పాకెట్ మనీ యాభై రూపాయలు లేకుండా ఉండట్లేదు పిల్లలు. బయటికి వెళ్తున్నారు, యాభై రూపాయలు పట్టుకుని వెళ్తున్నారు, ఏదో ఒకటి తినేస్తున్నారు. వాళ్ళకి ఆహారం విలువ తెలియదు, రూపాయి విలువ తెలియట్లేదు, ఆకలి విలువ తెలియట్లేదు. వాళ్ళని కూర్చోబెట్టాలి, కనీసం గంట రెండు గంటలైనా వాళ్ళతో మాట్లాడాలి, వాళ్ళతో గడపాలి. ఇదిరా అబ్బాయి మేము ఇలా ఉన్నామని చెప్పుకోవాలి. ఆకలి విలువ తెలియజేయాలి, రూపాయి విలువ తెలియజేయాలి. అలాగే దేవుని గురించి కూడా మనం చెప్పాలి. ఏం చేయాలి? దేవుని గురించి కూడా చెప్పాలి. అప్పుడు దేవుడు ఈరోజు మనల్ని ఇలా ఉంచాడు, ఈ స్థితిలో ఉంచాడు, ఈ విధంగా నడిపిస్తున్నాడు, ఎంత గొప్ప విషయం ఇది, దేవుడు మనకు సహాయం చేస్తున్నాడు, నేను దేవుణ్ణి అడిగాను ఇవన్నీ ఇచ్చాడు, కాబట్టి మీరు కూడా అడగండి అని దేవుణ్ణి అడగడం నేర్పించాలి. ఎవరిని అడగడం? ఏదైనా కావాలితే మనల్ని అడుగుతున్నారు కదా, ఇప్పుడు ఎవరిని అడగమనాలి? చెప్పాలి. ఇదంతా నేర్పించడం. బాలుడు నడవలసిన త్రోవలు వాడికి నేర్పు, నేర్పుతున్నామన్నమాట. నేర్పవలసింది మనమే, మనమే నేర్పాలి. ఇదిగో నేను అడిగాను, దేవుణ్ణి అడిగాను, ఇచ్చాడు, కాబట్టి నువ్వు అడుగుతున్నావు కదా వస్త్రాలు కావాలని అడుగుతున్నావు, దేవుణ్ణి అడుగు, దేవుడు ఇస్తాడు. నువ్వు కొనే కెపాసిటీ ఉన్నా దేవుణ్ణి అడగమని చెప్పాలి. సరే వెళ్దాంలే, రేపు పొద్దుట వెళ్దాంలే అనకూడదు. దేవుణ్ణి అడుగు, దేవుడు ఇస్తాడు అని దేవుణ్ణి అడగడం నేర్పాలి బిడ్డలకి. అర్థమవుతుందండి? ఇలా నేర్పడం వల్ల ఏమిటి ఉపకారం? డబ్బులు ఉన్నాయి కదా కొనేయచ్చు కదా అంటే, ఈరోజు డబ్బులు ఉంటాయి, రేపు ఉండకపోతాయి. మీ అబ్బాయి ఏదో సమస్యలు ఇరుక్కోవచ్చు, మీ అమ్మాయి లేదా అబ్బాయి అమ్మాయి ఎవరైనా, బాలుడైనా బాలు ఆ స్త్రీ అయినా పురుషుడైనా అందరికీ వర్తిస్తుంది. ఇది ఆడపిల్లకి వర్తిస్తుంది, మగపిల్లవాడికి వర్తిస్తుంది. కాబట్టి అందరూ తీసుకోండి, అందరికీ అప్లై చేసుకోండి వాక్యాన్ని. స్తోత్రం చెప్పాలి.
రేపొద్దుట మీ అబ్బాయి నువ్వు సంపాదించిందంతా పాడు చేయొచ్చు, ఏదో సమస్యలు ఇరుక్కుపోవచ్చు. నువ్వు దేవుణ్ణి అడగడం నేర్పలేదు, వాడికి దేవుణ్ణి అడగడం రాదు, ఆ అనుభవం లేదు వాడికి. ఇప్పుడు ఏం చేస్తాడు? అప్పులు చేస్తాడు, సమస్యల్లోని కూరుకుపోతాడు. ఎందుకంటే డబ్బులు మనం నమ్మదగినది కాదు. డబ్బుని ఎప్పుడు ఉంటుందో తెలియదు, ఎప్పుడు పోతుందో తెలియదు. కాబట్టి మనం సంపాదించి ఇచ్చాం కదని ఎప్పుడు అనుకోవద్దు. మనం ఏం సంపాదించాలంటే దేవుని ప్రేమను, దేవుని దయను, దేవుని కృపను సంపాదించేవాళ్ళు బిడ్డలకి. అది నేర్పాలి. అప్పుడు డబ్బు మనం సంపాదించింది ఉన్నా లేకపోయినా వాడు బతికేస్తాడు. దేవుని మీద ఆధారపడి బతికేస్తాడు, దేవుణ్ణి అడిగి పొందుకుని బతికేస్తాడు. అర్థమవుతుందా? అందుకని మనం నేర్పాలి. ఇప్పుడు ఉంది కదా అని చెప్పేసి మనం అడిగినప్పుడు కొనిచ్చేసినా ఏది ఇచ్చేసినా రేపొద్దుట వాడు ప్రమాదంలో ఉన్నప్పుడు ఆ డబ్బు వాడి దగ్గర ఉండదు, మనం సంపాదించి ఇచ్చిన డబ్బు వాడి దగ్గర ఉండదు. అప్పుడు ఎలా సేవ్ అవుతాడు వాడు, ఎలా తప్పించుకుంటాడు వాడు? దేవుని సన్నిధిలో ప్రార్థించే అలవాటు ఉన్నప్పుడు, దేవుణ్ణి అడిగే అలవాటు ఉన్నప్పుడు, దేవుని దగ్గర ఆ సమస్య పెట్టే అలవాటు నువ్వు చిన్నప్పటి నుంచి నేర్పినప్పుడు వాడికి ఒక ధైర్యం వస్తుంది. నాకు పర్వాలేదు, నాకు దేవుడిస్తాడు, నేను దేవుణ్ణి అడుగుతాను, మా నాన్నగారు చెప్పారు కదా, మా మమ్మీ చెప్పింది కదా, ఇలాంటి సమస్యలో దేవుడు కార్యం చేస్తాడని, అడిగితే ఖచ్చితంగా ఇస్తాడని దేవుడు చెప్పారు కదా అని వాడు మోకాళ్ళు వేయడం మొదలు పెడతాడు. ఆ అలవాటు చిన్నప్పటి నుంచి ఉండాలి, మధ్యలో రాదు వాడికి, మధ్యలో రాదు. స్తోత్రం చెప్పాలి గట్టిగా. అలా కాదు, పిల్లలతో కనీసం గంట రెండు గంటలైనా పిల్లలతో గడపాలి తల్లిదండ్రులు. వాళ్ళకి నేర్పాలి, ఒరే బాబు ఇదిగో మేము ఒకప్పుడు ఇలా ఉండేవాళ్ళం, ఈ విధంగా ఉండేవాళ్ళం, తినడానికి ఏమి ఉండేది కాదు, ఎంత భయంకరంగా ఉండేవాళ్ళం అంటే ఎవరైనా పది రూపాయలు ఇస్తారేమో అన్నట్లుగా ఉండేవాళ్ళం. ఇప్పుడు చూడండి అసలు కరువు లేదు కదా, ఆకలి బాధ ఏంటో వాళ్ళకి తెలీదు. ఈరోజు మేము ఎంత బాధపడ్డామంటే ఆకలితో చాలా బాధపడ్డాం. వర్షాకాలం వచ్చిందంటే, ఇప్పుడంటే అందరి దగ్గర డబ్బులున్న కరువు లేదు. ఇప్పుడు వర్షం వస్తుంటే పచ్చిమిరపకాయ బజ్జీలని లేకపోతే బిర్యానీలని చేసుకుని తింటున్నారు. అప్పుడు వర్షం వస్తే కూరగాయలు తెచ్చుకోవడానికి కూడా బియ్యం గంజి నీళ్ళే గతి మాకు. వారం వేసి రోజులు, పదిహేను రోజులు, ఇరవై రోజులు ముసురు పడ పట్టితే అసలు బయటికి వెళ్ళనిచ్చేది ఏంటండి? ఇప్పుడులాగేంటి భయంకరమైన దినాలన్నమాట. అలాగ సుమాలు ఇలా కప్పుకుని అరుగు మీద కూర్చుని ఎవరు ఏదైనా ఇస్తారా, ఎవరైనా ఏదైనా ఇస్తారా అని చూసిన రోజులు అవి. ఓన్లీ గంజి నీళ్ళు తాగి బతికిన రోజులు అవి. తినడానికి తిండి ఉండేది కాదు, అంత కరువు. అవన్నీ వాళ్ళకి చెప్తూ ఉంటాం మేము మా పిల్లలకి. ఎందుకంటే వాళ్ళకి ఆకలి విలువ తెలియదు, ఆహారం విలువ తెలియదు. మాకు ఆకలి అంటే ఏంటో తెలుసు కాబట్టి ఆహారం విలువ తెలుసు. అర్థమవుతుందా? ఆకలి అంటే ఏంటో తెలుసు కాబట్టి ఆహారం విలువ తెలుసు. ఆహారం ఏదైనా సరే మేము తింటాం. ఈరోజు పిల్లలకి అవి పెట్టండి, ఏంటి గంజి నీళ్ళు ఇవ్వండి, చిచ్చి అంటారు వాళ్ళు. ఒకప్పుడు ఆటలతోటే మనం గంజి నీళ్ళతోటే కడుపు నింపుకున్నాం, అవునా కదా? ఒకప్పుడు ఏమీ లేకపోతే మనం కూరగాయలే, కాకరకాయలు అవి ఇవి కూరగాయలు వండుకుని తిన్నాం. ఈరోజు వాళ్ళకి ముక్క లేకపోతే ముద్ద దిగదు.
కొంతమందికి, అవునా? వాళ్ళకి కాకరకాయ వండండి.